కాణిపాకంలో ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి సత్యప్రమాణాల దేవుడు అని పేరు. స్వామివారి ఎదురుగా ఎవరైనా తప్పుడు ప్రమాణం చేస్తే వారిని స్వామియే శిక్షిస్తాడు అని విశ్వాసం. తాగుడు, జూదం వంటి వ్యసనాలకు బానిసలైన వారు స్వామివారి ఎదుట ప్రమాణం చేస్తే వాటికి దూరం అవుతారు అని అంటారు. విహారపురి గ్రామస్తులైన ముగ్గురు గుడ్డి, మూగ, చెవి సోదరులు వ్యవసాయంతో జీవించేవారు. ఒక దశలో వారి గ్రామంలో కరువు సంభవించింది. తాగేందుకు గుక్కెడు నీళ్లు కూడా దొరకని పరిస్థితులు నెలకొన్నాయి. అటువంటి సమయంలో కరువును జయించాలి అని ఆ ముగ్గురు సోదరులు సంకల్పించుకున్నారు. తమ పొలంలో ఉన్న బావికి పూడిక తీయటం ప్రారంభించారు. అప్పుడు వారికి ఒక పెద్ద బండరాయి అడ్డుపడింది. దాన్ని తొలగించేందుకు ప్రయత్నించగా ఆ రాయి నుండి రక్తం చిమ్మింది. ఆ రక్తం వారి ఒంటి మీద పడగానే ఆ ముగ్గురు సోదరులకు వైకల్యాలు పోయాయి. వారిలో కొత్త జవసత్వాలు వచ్చాయి. పరుగు పరుగున వారు గ్రామంలోకి వెళ్ళి ఈ విచిత్రాన్ని అందరికీ చెప్పారు. గ్రామస్తులంతా కలిసి ఆ బావిని పూర్తిగా తవ్వగా బావిలో గణనాథుని రూపం కనిపించింది. గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో పూజించారు. ఆ రోజున స్వామివారికి గ్రామస్తులు సమర్పించిన కొబ్బరికాయల నీరు భూమి అంతా పారింది. అప్పటి నుండి విహారపురి గ్రామానికి కాణిపారకరం అన్న పేరు వచ్చింది. కాలక్రమంలో అదే కాణిపాకంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఉంది. బహుదా నది ఒడ్డున ఉన్న కాణిపాక వినాయకుడు సత్యప్రమాణాల దేవుడుగా ఆ రోజు నుండి భక్తులతో పూజలు అందుకుంటున్నాడు. శ్రీమాత్రే నమః.